నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు శుభవార్తలు వినే అవకాశాలున్నాయి. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో అన్ని అనుకూలతలు కలిసి వస్తాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. అనవసరమైనటువంటి వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించటం మంచిది. వృషభ రాశి వార్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి అవసరాలు కలిసి వస్తూ ఉంటాయి. వివిధ రూపాల్లో ప్రయోజనాలు పొందేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. వృత్తి వ్యాపారాల్లో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తెలుపు రంగు పుష్పాలతో పూజించండి. మిథున రాశి వార్లకు ఈరోజు సామాజిక సేవా సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో కాస్త అనుకూలంగా ఉన్నట్లు కనిపిస్తుంది. అలాగే అనారోగ్య సంబంధమైనటువంటి సమస్యల నుండి కాస్త ఉపశమనము కూడా లభిస్తుంది. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసే ప్రయత్నాలు జరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొనే సందర్భాలు కూడా ఉంటాయి. వేరువేరు రూపాలలో ప్రముఖులను కలుసుకునేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఆస్తి వివాదాల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజించటం మంచిది. సింహరాశి వారు ఈరోజు ఆధ్యాత్మిక దైవచింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు పెరగకుండా ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఉద్యోగపరమైనటువంటి పనులు చేపట్టి పూర్తి చేస్తూ ఉంటారు. ప్రయాణకరమైనటువంటి ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో ముఖ్యమైనటువంటి కార్యక్రమాల గురించి చర్చలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఆస్తులకు సంబంధించినటువంటి అంశాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. కుటుంబ పెద్దల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. వేరువేరు రూపాలలో వివాదాల నుండి బయటపడేందుకు కొన్ని రకాల అవకాశాలు కూడా కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం భవానీ శంకర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని బిల్వదళములతో పూజించండి. తులారాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టి పూర్తి చేస్తూ ఉంటారు. వేరువేరు రూపాల్లో ఉన్నటువంటి మానసికమైనటువంటి ఆందోళనలు తగ్గిపోతూ ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరమైనటువంటి అంశాల్లో హోదాను పెంచుకునే అవకాశాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శీతలాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శీతలాదేవి అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు షేర్లు, పెట్టుబడుల విషయాల్లో తొందరపడకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తూ నిర్ణయాలు తీసుకోవాలి. దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశాలున్నాయి. అలాగే సాంఘికపరమైనటువంటి కొన్ని రకాల ఒత్తిళ్లు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అనారోగ్యపరమైనటువంటి భావనలు పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ చల్లటి నీటిని సేకరించి పరమేశ్వరునికి అభిషేకమును నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు అవుతూ ఉంటాయి. కుటుంబ పరంగా శుభ కార్యక్రమాల్లో పాల్గొనే సందర్భాలుంటాయి. వృత్తి వ్యాపారాల్లో కొన్ని సమస్యలు కనిపించినప్పటికీ వాటిని అధిగమించగలుగుతూ ఉంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుదర్శన స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన స్వామివారి అష్టకమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు ఈరోజు శుభవార్తలు అందుతూ ఉంటాయి. వివిధ రకాల కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం రాజమాతంగి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాజశ్యామల అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వార్లకు ఈరోజు సహాయ సహకారాలు వివిధ రూపాల్లో అవసరమవుతూ ఉంటాయి. నిరుద్యోగులు ఉపాధి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అనారోగ్య సంబంధమైనటువంటి సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడండి. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు ఈరోజు వ్యక్తిగత సమస్యలు పరిష్కారం చేసుకునేందుకు సమయాన్ని కేటాయించుకునే ప్రయత్నం చేస్తుంటారు. అనవసరమైనటువంటి వివాదాల్లో జోక్యం చేసుకుని ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే వేరువేరు రూపాలలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకుంటూ ఉంటారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని మందార పుష్పాలతో పూజించడం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.